హాయ్ అండి, మొన్న షాపింగ్ చేసాము అన్నాం కదా, ఆ తర్వాత చిక్కీకి ఇంకొక డ్రెస్ కూడా తీసుకుంటే బాగుండు ట్రెడిషనల్గా అని అనిపించింది అనమాట. సో అందుకని ఇంకా దీన్ని నేను మీషోలో షాప్ చేశాను. చాలా అఫోర్డబుల్గా అనిపించింది నాకు. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. అరౌండ్ నాకు 880 ఏమో పడ్డట్టు గుర్తు నాకు. సో 880కి వర్త్ ఇటే అని అనిపించింది. అసలు కలర్ అయితే నాకు భలే మస్తుగా అనిపించింది అనమాట. లెమన్ ఎల్లో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా బార్డర్ అయితే చాలా పెద్ద బార్డర్ వచ్చింది, పెద్దవాళ్ళకు కూడా అయితే ఎంత బాగుంటుందో. ఇది బ్లౌజు, షార్ట్ బ్లౌజు. ఇంత చాలా అంటే అసలు ఇంత ఫినిషింగ్ చాలా బాగుంది. నేను థ్రెడ్ కదా సరిగా రాదేమో అనుకున్నాను కానీ బాగా వచ్చింది. ఇంకా పైట కూడా మనకి నార్మల్గా మనం లంగా ఓణి మీద పైటకి మనకు కూడా నేను వేసుకొని చూసినా కూడా నాకు కూడా సరిపోతుంది. ఒకవేళ ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, వర్త్ it అనే అనిపించింది అనమాట. చూడండి పైట ఎంత బాగుందో కదా, మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి.